దక్షిణ కోస్తాలో కూటమి దూసుకుపోతున్న సందర్భం అయితే కనపడుతుంది. ప్రస్తుతానికైతే 155 స్థానాల్లో గెలుపు దిశగా కూటమి ముందుకు వెళ్తున్న సందర్భాన్ని చూస్తున్నాం.
సో దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాల్ని మనం చూస్తున్నాం, ట్రెండ్స్ని మనం ప్రస్తుతం చూస్తున్నాం. ఒక పక్క దేశంలో జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి ప్రస్తుతం 294 స్థానాల్లో అభ్యర్థులు ఆధిక్యంలో కనిపిస్తూ ఉంటే, ఇండియా కూటమికి సంబంధించి 229 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు అక్కడ అభ్యర్థులు. ఇతరులు 20 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసెంబ్లీ ఫలితాలను కనుక మనం చూసినట్టయితే 175 స్థానాలకు గాను 131 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక్కడ మనం గమనించాలి, టీడీపీ కేవలం 144 కూటమి పొత్తుల్లో భాగంగా 144 స్థానాల్లో పోటీ చేస్తే 131 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. 21 స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తే 19 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి. ఇక బీజేపీకి సంబంధించి 7 స్థానాల్లో అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభ్యర్థులు కేవలం 18 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఎంపీ స్థానాలకు సంబంధించి చూసుకుంటే టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు 16 స్థానాల్లో లీడింగ్లో కొనసాగుతున్నారు. ఇక్కడ కూడా మనం గమనించాలి, పొత్తు ధర్మంలో భాగంగా 17 స్థానాలకి టీడీపీ పోటీ చేస్తే 16 స్థానాల్లో అభ్యర్థులు లీడింగ్లో కొనసాగుతున్నారు. పోటీ చేసిన 2 స్థానాల్లోనూ ఎంపీ స్థానాల్లో జనసేన పార్టీ లీడింగ్లో కొనసాగుతోంది. ఇక 6 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తే 4 స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు ఇక్కడ లీడింగ్లో కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిలో మేము పట్టు సాధిస్తామనుకున్న ఆ స్థానాలు అన్నీ కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. టీడీపీ అభ్యర్థులు కావచ్చు, కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్న సిచ్యువేషన్. కేవలం 3 స్థానాల్లో మాత్రమే ఎంపీ అభ్యర్థులు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థులు ఒకటి రాజంపేట, అలాగే కడప, అలాగే తిరుపతికి సంబంధించిన ఎంపీ అభ్యర్థులు లీడింగ్లో కొనసాగుతున్నారు. రాజంపేటలో మిథున్ రెడ్డి, అలాగే కడపలో అవినాష్ రెడ్డి, తిరుపతిలో గురుమూర్తి ప్రస్తుతం ఆధిక్యంలో కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయితే ఈ సంఖ్య ఇంకా దోబూచులాడుతోంది. ఈ ఆధిక్యం రౌండ్లు మారేసరికి ఆధిక్యం కూడా మారుతున్న సిచ్యువేషన్. సో ఓవరాల్గా కూటమి సూపర్ హిట్ అయినట్టుగా మనం స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాం. కూటమి మొత్తానికి కోస్తా జిల్లాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం కూటమికే జయకొట్టారు. అటు గోదావరి జిల్లాలు కావచ్చు, మరోపక్క శ్రీకాకుళం, విజయనగరం, మొత్తం ఆ బెల్ట్ అంతా కూడా టీడీపీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో అక్కడ కూటమి అభ్యర్థులకే మొగ్గు చూపారు ప్రజలు. ఇక కడపకి సంబంధించి చూసుకున్నా కూడా కడపలో 4 స్థానాల్లో కూటమికి సంబంధించిన టీడీపీ అభ్యర్థులు విజయకేతనాన్ని ఎగురవేసే దిశగా ముందంజలో ఉన్నారు. కేవలం 4 స్థానాల్లో మాత్రమే వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు లీడింగ్లో కొనసాగుతున్నారు. ఓవరాల్గా రాయలసీమలో తమ పట్టు నిరూపించుకుంటామని చెప్పింది వైఎస్ఆర్సీపీ. లాస్ట్ టైం కేవలం 3 స్థానాలు మాత్రమే రాయలసీమలో టీడీపీకి వచ్చాయి. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం రాయలసీమలో చాలా పెద్ద సంఖ్యలో కూటమి అభ్యర్థులు విజయం దిశగా వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే 131 సీట్ 132 సీట్లలో ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. కేవలం 18 సీట్లకే వైసీపీ పరిమితమైన సందర్భం. అటు ఎంపీ స్థానాల్లోనూ కూటమిదే హవా కనిపిస్తోంది. ఇక పార్లమెంట్లో 15 స్థానాల్లో టీడీపీ, 2 చోట్ల జనసేన, 4 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉంటే కేవలం 3 ఎంపీ సీట్లలోనే వైసీపీ అభ్యర్థులు ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి. ఇక కౌంటింగ్ కేంద్రాల నుంచి బయటికి వెళ్లిపోతున్నారు వైసీపీ అభ్యర్థులు. ఒక పక్క లీడింగ్ మారుతున్న కొద్దీ 157 స్థానాలలో గెలుపు దిశగా కూటమి అభ్యర్థులు ముందంజలో కొనసాగుతూ ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి ప్రస్తుతం కూటమి అభ్యర్థులు ఫలితాలను రాబట్టే పరిస్థితి. కేవలం ఒకే ఒక్క ఎగ్జిట్ పోల్ సర్వేలో 161 వస్తుందని చెప్పారు. ప్రస్తుతం 157 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం దిశగా ముందుకు ఆధిపత్యంలో ముందుకు దూసుకెళ్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. కోస్తా జిల్లాల్లో కూటమికి జనం జై కొట్టారు. ఇక మరోపక్క ఒక రకంగా టీడీపీ సునామీ అని చెప్పొచ్చు. ఎందుకంటే పోటీ చేసింది కేవలం 144 స్థానాల్లో. ఇక్కడ టీడీపీ అభ్యర్థులు ఆధిక్యం కనబరుస్తోంది 132 స్థానాల్లో. కేవలం ఇక్కడ 12 స్థానాలకు సంబంధించి అక్కడ వైసీపీ అభ్యర్థులు కావచ్చు, ఇతర ఇతర లీడింగ్లో కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. రైట్, మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. మనతో జాయిన్ అయ్యారు పాపారావు గారు.